జగన్మోహన్ రెడ్డి గారు 2023లో వేసిన పునాదుల వల్లే ఇంత త్వరగా విమానాశ్రయం పూర్తయిపోయింది. క్రెడిట్ కొట్టేయడం కోసం చంద్రబాబు ఎప్పుడూ కూడా ముందు ఉంటాడు కాబట్టి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా చంద్రబాబే తీసుకొచ్చినట్టు వెంపర్లాడుతూ.
నా first airport Hyderabad airport Shri Rajasekhara Reddy గారు ఫౌండేషన్ వేశారు. మళ్ళీ ఆయనే సీఎంగా ఉంటూ ఇనాగరేట్ చేశారు. రెండు మా ఢిల్లీ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి గారే వారితో పాటు వచ్చి ఇనాగరేట్ చేశారు వారు. ఈ రోజుని అది భగవంతుడి నిర్ణయం లేదు, వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఈ రోజుని
ఈరోజు భూమి పూజ చేసిన ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు మరో 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తయి ఈ ఎయిర్పోర్టు 2026 నాటికి ఇక్కడి నుంచే, ఇదే భోగాపురం నుంచే విమానాలు ఎగిరే పరిస్థితి వస్తుంది అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా.